Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు వచ్చేసి కీమా కీమా. ఎందుకంటే ఇప్పుడు రెండు సార్ల అయిపోయింది అనమాట, రాలే.
2 టేక్స్ అయినాయి దీనికి.
అదే క్రీమ్ క్రీమ్ అనుకుంటా పోయింది. కీమా ఫ్రై అండి ఇదండి. ఇప్పుడే వాళ్ళ నాన్న తెచ్చాడు కీమా. కీమా ఫ్రై చేస్తున్నాను. ఏం లేదు, జస్ట్ సింపుల్ ఆనియన్, అల్లం ఎల్లిగడ్డ అంతే.
ఫ్రెష్గా నూరుకున్నాం అల్లం ఎల్లిగడ్డ. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది కూడా.
బాగుంటుంది. అందుకనే
ఈ వారం మాత్రం నాన్ వెజ్ ఫుల్ అయింది మాకు.
ఈసారి మాకు నాన్ వెజ్ బాగా అయిపోయింది. ఈరోజు బుధవారంలో 2 సార్లు అయిపోయింది మాకు. మూడోసారి ఇది,
ఈ వీక్లో థర్డ్ టైం.
Third day.
So oil ఎక్కువ ఉండాలండి కొంచెం.
కొంచెం కీమా కదా, కొంచెం ఎక్కువనే ఉండాలి. ఆల్మోస్ట్ నా దాంట్లో ఆయిల్ ఎక్కువనే కనబడుతుంది మీకు. ఇదండి కొంచెం సాజీరా. సాజీరా వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, ఘాటు ఘాటు.
షాజీరా
అక్కడ వాయిస్ దగ్గర నువ్వు చేయి పెడితే నాకు వాయిస్ మన స్లో రా.
వాయిస్ ఇక్కడ
ఇగో ఇక్కడ చూసినా, ఇక్కడే అడ్డం పెట్టినా. ఇదండి కొంచెం సాజీరా. మళ్ళీ ఇంకా గట్టిగా చెప్పు గట్టిగా చెప్పు అంటావు. ఇదండి పచ్చిమిర్చి
ఎక్కువనే వేసుకోండి.
పడకు, ఆనియన్.
ఆనియన్ కూడా ఎక్కువనే,
ఆనియన్ రేట్ అయితే కొంచెం తగ్గింది. 100కి 3 కిలోలు కదా, 2 కిలోలా?
2 కిలోలు.
ఏ 3 2.
సో 100కి 2, అది మా అమ్మకి తక్కువ అయినట్టు అనిపిస్తుంది అనమాట.
అవును మరి మొన్నటిదాకా కిలో బాగా ఇచ్చారు కదా. టమాటా కూడా 50 రూపాయలు కిలో.
సో ఇదండి
కరివేపాకు కూడా వేసానండి. ఎక్కడ పెడుతున్నావు సోను?
కరెక్ట్ అని.
సో ఇదండి, జస్ట్ ఇది పొయ్యి మీద వేసేసి మూత పెట్టేసి 2 విజిల్స్ వస్తే అయిపోతుంది అంతే. నువ్వు ఫస్ట్ నీళ్ళు అటు చేయి. ఎందుకు నేను ఆఫ్ చెయ్య. సో ఇదండి నా కూతురు పాపం ఒక 1 వీక్ అయింది. 1 వీక్ నుంచి అసలు మనిషి డల్, పండుకున్నది పండుకున్నట్టే చూడుసానా, పండుకున్నది పండుకున్నట్టే. జర ఈరోజే కొంచెం యాక్టివ్గా ఉంది, బాగాలేదు. సో ఇదండి కెమెరా నాకు ఇచ్చేసింది, ఫోన్ ఇచ్చేసింది అమ్మో, కెమెరా కాదు. సో ఇదండి ఆనియన్ అయితే వేగిపోయాయి కదా, ఉల్లిగడ్డలు వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అందుకే అంత మెత్తగా ఉంది.
నేనే దంచిన.
చూసారు ఎంత మెత్తగా ఉందో ఒకసారి చూడండి, ఎంత మెత్తగా దంచిందో.
బాగుంది, బాగుంది.
సో ఇదండి మా ఆయన ఏంటంటే చాలా రోజులకి నాకు ఇష్టమని కీమా తెచ్చిండు అంతే. నాకు ఓన్లీ కీమా. నేను ముక్కు మూతి తిప్పుతున్నావు ఎందుకే?
పచ్చిమిర్చి కోసి మూతి తుడుచుకుంది, మూతి వానదాన్ని.
సో ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము.
పసుపు చూడండి, చెప్పడం ఎందుకు మీకు అర్థమవుద్ది కదా. పసుపు
అట్లా ఉండదు, చెప్పుకుంటే చేస్తేనే.
ఏదైనా ఇప్పుడు మనము ఒక గ్లాస్ ఒక స్పూన్ కారం అంటాం, మన లెక్కలో ఒక స్పూన్ కారం అంటాం. కానీ ఎవరిష్టం వాళ్ళు కదా, వాళ్ళు ఎంత తింటారో అది వాళ్ళకి తెలుసు. మనం ఒక స్పూన్ అని చెప్తే వాళ్ళు ఒకటే స్పూన్ వేసుకుంటే వాళ్ళకి సరిపోకపోవచ్చు.
సో అందుకని ఇప్పుడు కీమా వేస్తున్నాము.
అందుకనే ఎవరిష్టం వాళ్ళది. పసుపు కారాలు అన్నది మెజర్మెంట్ చెప్పకూడదు. ఒకళ్ళు తక్కువ తింటారు, ఒకళ్ళు ఎక్కువ తింటారు, అంతే.
ఉప్పు కారాలు అవన్నీ
ఇప్పుడు పచ్చళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు అవంటే కొలతలు చెప్పచ్చు.
కంపల్సరీ కాబట్టి అవి.
ఈ ఉప్పు కారాల కాడ కూరల కాడ ఏంటంటే ఇప్పుడు మనం కొలతలు చెప్పామనుకో, ఇదండి ఒక 2 స్పూన్లు కారం అని అనుకో, ఒకళ్ళు తక్కువ తినొచ్చు. మనం చెప్తే వాళ్ళు కారం ఎక్కువైపోద్ది వేసుకుంటే. ఒకళ్ళు ఎక్కువ తిన్నారనుకో కారమే ఉండదు, ఏముండిందమ్మా దీనికి కూరలే రావు, కారం కారమే లేదంటారు. అందుకనే ఉప్పు కారాలు మసాలాలు అన్నీ ఎవరిష్టం వాళ్ళది. అది
అందుకే మేము ఎప్పుడు స్పూన్స్ ఇంత వేసుకోండి అంత వేసుకోండి అని చెప్పాము. మేము ఎంత తింటామో అంత వేసుకుంటాం.
వేసుకుంటామని అంత ఇష్టం, అందులో ఎవరిష్టం వాళ్ళది.
మేము కొంచెం స్పైస్ తింటాం కాబట్టి
తెలంగాణ వాళ్ళం అందుకే స్పైసీగా తింటాం, అంతేనా?
అందుకే మా అమ్మ ఛానల్ పేరు తెలంగాణ రుచులు అని పెట్టుకున్నాము.
తెలంగాణ వాళ్ళం మేము, అందుకనే అన్ని కారాలు ఎక్కువ ఉంటాయి. మాయి కారాలు ఎక్కువ ఉంటాయి, న్యాచురల్గా ఉంటాయి. సో ఇదండి ఒక్క 2 minutes అయిపోయిన తర్వాత మనం కారం మిగతా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకుందాం.
ఉప్పు మసాలా.
ఒక్క 2 seconds అంతే.
అమ్మ ఇంతకీ ఇది కర్రీయా ఫ్రైయా?
ఏమో నాకు తెలీదు, దగ్గరకు వస్తుంది, దాన్ని ఏమంటారో నాకు తెలీదు. టమాటా అయితే వేయను, జస్ట్ ఇది, ఎందుకంటే రేపు మళ్ళీ గురువారం, రేపుకి నాన్ వెజ్ ఉండకూడదు. ఇప్పుడు ఇది కీమా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వేసుకునేది ఏంటి, దోశలు. అవును, మీకు కీమా దోశ చూపిస్తా. ఏముందండి, దోశ వేసి దాని మీద కీమా వేస్తే అయిపోతుంది, కీమా దోశ అయిపోతుంది. ఎగ్ వేస్తే ఎగ్ దోశ, కీమా వేస్తే కీమా దోశ. అలా వెరైటీ ఏముంది కానీ నేను చెప్తాను
సో వాటర్ చూసారా ఎలా వచ్చింది ఇందులో?
ఎలా వచ్చింది, బుడుగు బుడుగు మన వస్తుంది. సో ఇదండి, ఇప్పుడు కొంచెం కారం, ఒక్క స్పూన్నర కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం పొడి, కొంచెం మసాలా, A to Z garam masala మేము తయారు చేసుకుంది అయిపోయింది.
కొబ్బరి పొడి, గరం మసాలా, ఒక కొత్త కంపెనీ
ఇప్పుడు
సాల్ట్.
సాల్ట్ అండి. ఇప్పుడు వీటిని మొత్తం ఒకసారి కలుపుకుందాం.
ఈ మధ్య మా వీడియోస్లో కుకింగ్ కన్నా ఫన్నీ కామెడీ ఎక్కువ అయిపోతుంది,
మరి ఏం చేస్తాము, ఓకే ఇది వేసుకోవాలి అది వేసుకోవాలి ఇది చెప్పడమే సరిపోతుంది. దాని బదులు లోపలికి పోవా ఏమి పట్టు.
అందుకనేసి
సో ఇదండి, ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక్క చిన్న గ్లాస్ వాటర్, ఎందుకంటే మటన్ కాబట్టి వేసుకోవాలి. మామూలుగా అయితే నేను ఎప్పుడు ఎలా చేస్తానంటే కొంచెం ఉప్పు, 2 పచ్చిమిర్చి, పసుపు వేసి ఉడకబెట్టి ఒక 3 విజిల్స్ వచ్చి ఫ్రై చేస్తాను. ఇక ఆల్రెడీ 9:30 అవుతుంది, ఇప్పుడు అవన్నీ ఎందుకని పొయ్యి మీద వేసేస్తున్నా ఇలా.
లేట్ ప్రాసెస్ కాకుండా సింపుల్గా చేసేసుకుంటున్నాం.
ఎందుకంటే ఇప్పుడే వాటర్ వచ్చి మేము పట్టుకునే ఈ టైం అయిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ ఇద్దాం.
ఓకే,
సో ఇదండి ఒక చిన్న గ్లాస్ వాటరు, అంతే, ఇంకెక్కువ వద్దు వాటర్ మాత్రం, ఎందుకంటే దగ్గరికి రావాలి కాబట్టి ఒక్క చిన్న గ్లాసు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని విజిల్స్ పెడదాం, ఒక్క 3 విజిల్స్, ఎందుకంటే చికెన్ అయితే ఒక 2 విజిల్స్ సరిపోతాయి, కానీ ఇది మటన్ కాబట్టి 3 విజిల్స్ రావాలి.
విజిల్ పెట్టుకుందాం. అందుట్లో కీమా కదా చిన్న కొట్టింది కదా, ఇంకా తొందరగా అయిపోదామా?
తొందరగా అయిపోతుంది. ఇదండి కొంచెం కొత్తిమీర. ఇప్పుడు
అయిపోదా తొందరగా?
దీన్ని మనం మూత పెట్టి ఒక 3 విజిల్స్.
అమ్మ మటన్ ఎట్లున్నా లేట్ అవుతుందమ్మా.
మటన్ మనిషి లాంటిది, అది తొందరగా ఉడకదు కాబట్టి
సో ఇవన్నీ విజిల్ అయితే పెట్టుకుందాం.
ఒక అయిపోయాక చూపిద్దాం. సో ఇదండి అయిపోయింది, కీమా అయితే అయిపోయింది. చూసారా, మొత్తం వాటర్ అంతా అయిపోయింది దగ్గరికి. జస్ట్ ఎంత ఒక 5-7 మినిట్స్లో అయిపోయింది మొత్తం కర్రీ మొత్తం. సో ఇదండి మటన్ కీమా అయితే ఇది. నేనేం చెప్పా, నువ్వే చెప్పు,
ఇగో.
నేను చెప్పా. సో అయిపోయిందండి ఈరోజైతే ఇంతే. మా కర్రీ వచ్చేసి మటన్ కీమా అండ్ దోశలు అంతే నైట్ వచ్చేసి. Thank you.